Hi friends, welcome back to my channel. Friends, మనం రెండు వేల ఇరవై ఐదు జూన్ నెలలో వచ్చే ముఖ్యమైన పండుగలు, బ్యాంక్ సెలవులు, పౌర్ణమి, అమావాస్య, సంకష్టహర చతుర్థి, అలాగే వాహనాల కొనుగోలు కోసం శుభ ముహూర్తాల గురించి తెలుసుకుందాం. జూన్ నెలలో పండుగలు: జూన్ ఆరు శుక్రవారం శని జయంతి, జూన్ పది గంగా దసరా, జూన్ పద్నాలుగు శనివారం నరసింహ జయంతి, జూన్ పదహైదు ఆదివారం పౌర్ణమి, జూన్ ఇరవై శుక్రవారం సంకష్టహర చతుర్థి, జూన్ ఇరవై తొమ్మిది ఆదివారం అమావాస్య. జూన్ నెలలో వచ్చే బ్యాంక్ సెలవులు: జూన్ ఎనిమిది ఆదివారం రెండవ శనివారం, జూన్ పదహైదు ఆదివారం పౌర్ణమి మరియు ఆదివారం, జూన్ ఇరవై రెండు ఆదివారం నాలుగవ శనివారం, జూన్ ఇరవై తొమ్మిది అమావాస్య ఆదివారం. పౌర్ణమి మరియు అమావాస్య తేదీలు: పౌర్ణమి జూన్ పదహైదు రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు సత్యనారాయణ స్వామి వ్రతం చేయడం శుభం. అమావాస్య జూన్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. పితృతర్పణం, తిలతర్పణం చేయడానికి శుభం. నాలుగు సంకష్టహర చతుర్థి జూన్ ఇరవై రెండు వేల ఇరవై ఐదు రోజు శుక్రవారం. ఈరోజు గణపతిని పూజించడం వల్ల సంకటాలు తొలగిపోతాయని నమ్మకం. ఇక వాహనాల కొనుగోలుకు శుభముహూర్తాల గురించి తెలుసుకుందాం. జూన్ మూడు మంగళవారం ఉదయం తొమ్మిది గంటల పన్నెండు నిమిషాల నుండి పన్నెండు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు. జూన్ పద్నాలుగు శుక్రవారం ఉదయం పది గంటల పదహైదు నిమిషాల నుండి ఒక గంట ముప్పై నిమిషాల వరకు. జూన్ ఇరవై ఆరు బుధవారం సాయంత్రం నాలుగు గంటల నుండి రాత్రి ఆరు గంటల నలభై ఐదు నిమిషాల వరకు. వివాహాల శుభముహూర్తాలు జూన్ నెలలో ఇలా ఉన్నాయి. జూన్ పదకొండు బుధవారం, జూన్ పదమూడు శుక్రవారం, జూన్ ఇరవై శుక్రవారం, జూన్ ఇరవై ఐదు బుధవారం. మరిన్ని భక్తి సంబంధిత విషయాల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ అయితే చేయండి. Thanks for watching.